Jai Srimannarayana. Welcome back to DD channel vlogs. ఈ వీడియోలో శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగింపు సందర్భంగా మహాపూర్ణాహుతి జరిగిందో ఈ వీడియోలో. పూర్ణాహుతి మొత్తం యాగశాలలో జరిగిన పూజలు అన్నింటికీ ఆఖరి రోజు ఇలా పూర్ణాహుతి చాలా వైభవంగా జరిగినది. ఇలా నాలుగు ద్వారాలకి కూడా చండ ప్రచండలకి ఆవాహన చేసుకొని ఇలా నైవేద్యం సమర్పించి గుమ్మడికాయ దిష్టి తీసి ఈ పూర్ణాహుతి అయితే నిర్వహించడం జరిగింది. ఈ మహాపూర్ణాహుతిలో పాల్గొన్న భక్తులు చాలా ధన్యులని చెప్పవచ్చు. ఎందుకనగా 5 రోజులు జరిగిన యాగానికి ముగింపు ఫలితం అందరికీ కూడా ఈ పూర్ణ నైవేద్యాన్ని అందరూ సమర్పించి పసుపు కుంకుమ అలాగే గంధం అక్షంతలు సమర్పించి వారి వారి కోరికలు నెరవేరాలని తలపు అందరూ కూడా చేశారు.
ద్వాదశ మంత్రిణాం ఆద్య ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. సప్తతే అగ్నే సమిధ సప్త శిఖా సప్తదయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రాः సప్తయాతాని స్వాహా. గోవింద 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 గోవింద.
గోవింద గోవింద
కామానేవావరుంధే. గోవింద.
గోవింద.
ఓం పూర్ణాహుతిహుత్తమాంజహోతి సర్వం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. ఓం పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే స్వాహా. తతః ఆద్య సంపూర్య అనంత విచ్ఛిన్న ధారయా పురస్సరం వసోద్ధారయిత మంత్రేణ జుహుయాద్. ఓం వసోర్ధారాం జుహోతి వసో ధారా ఏషా హోజతే గుదస్య వాయేన మేషా ధారా ముస్మిన్ లోకే పిన్నమానో ప్రతిష్ఠిత ఆచ్యేన జుహోతి ఆజ్యం తేజోవసోద్ధారా తేజసైవాస్తే తేజోవరుంధే సోకామా why వసోద్ధారా కామానేవ
తేజో
స్వామిలా కనబడుతున్నారు.
వరుంధే. తతః రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం యామనప్రయా పురుషాత్మనే స్వాహా ఇది పురుషమంత్రేణ సంపాదాజ్యం గృహీత్వా మహాకుంభేన సేచయేత్.
మొహం అలా వచ్చింది ఫేస్.
ఓం యామనప్రయ పురుషాత్మనే స్వాహా ఇది మంత్రేణ హుత్వా సంపాదాజ్యం గృహీత్వా కుంభే సంపాదాజ్యం సేచనం కుర్యాత్.
నిజంగా మోహిని అవతారంలా కనబడుతున్నారు.
సైడ్‌కి ఆ
అత్రః ప్రదక్షిణం
చూడండి మీరు.
పప్పులా కనిపిస్తుంది.
కుర్యాత్. సృక్షములన్నీ తీసుకుని పోయి అక్షతలు. అమ్మ ఎక్కడ వాళ్ళు అక్కడ వెనక్కి జరగండి ఒకసారి.
ఆయన ఎలాగున్నారు అలాగా.
కొంచెం వెనక్కి జరిగితే ఆచార్య స్వామిని ప్రదక్షిణ చేస్తారు. తర్వాత మిగతా వాళ్ళు కూడా ప్రదక్షిణ చేద్దరు. కానీ ఎక్కడి నుంచి ప్రారంభం చేశారో అక్కడికి వచ్చే వరకు ఒక ప్రదక్షిణ కంప్లీట్ అవుతుంది.
ఆ!
అలా పెట్టుకొని ప్రదక్షిణ చేయండి. అయ్యా భజంత్రి మీరు అక్కడి నుంచి కొట్టండి,
అంకుల్ మీరు ఆలయం ముందు వెళ్ళాలి, వాళ్ళ తర్వాత.
ఆచార్యులు ఫస్ట్, ఆచార్యులు ఫస్ట్, ఆచార్యులు ఎళ్ళాక.
ఎక్కడ వాళ్ళు అక్కడ కొట్టండి.
ఆళ్ళొచ్చాక, ఆళ్ళెళ్ళాక.
ఓం
ఈ ఒక్కసారి నారాయణ నరాధా, నారాయణ నరాధా, గోవింద నరాధా.
వీడియో నచ్చితే please do like and subscribe and share. మీ ఈ వీడియో ఎలా అనిపించిందో నా కామెంట్ రూపంలో కామెంట్ కూడా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.